ఒక చిన్న గ్రామం. అక్కడి పెద్దమనిషి రామయ్యకి ఒకేఒక్కడే కొడుకు, వెంకటేష్. తను పట్టణంలో మంచి ఉద్యోగం చేస్తున్నాడు. తల్లిదండ్రులు ఊరిలోనే వ్యవసాయం చూస్తూ ఉండేవారు. వెంకటేష్ కు పెళ్లి చేసే వయస్సు వచ్చేసింది. అయితే రామయ్య, లక్ష్మమ్మలకు కోడలు చదువుకుని ఉండాలని, పెద్ద పట్టణాల ఆడపడుచులా ఇంట్లో నలుగురి మధ్య సంస్కారంగా, తెలివిగా ఉండాలని ఆశ. ఒకరోజు పొరుగువూరి ఓ కుటుంబం వారు మాటిచ్చారు, మన బిందు పిల్లు చాలా మంచి మానసికత గలది. అయితే చదువు పెద్దగా లేదు, 10వ తరగతి దాకా కూడా చదవలేదు. కాని మనస్సు మాత్రం బంగారం లాంటిది. అది విని రామయ్య నోరుమూసుకున్నాడు. లక్ష్మమ్మ మాత్రం ఆసక్తిగా ఉంది. చదువు ఒకటి కాదు రా బాబూ. మనస్సు మంచిదైతే చాలు. నేనోసారి పాపను చూసుకుంటాను, తరువాత చెప్పుకోండి, అంది. ఇక బిందును చూసిన తరువాత లక్ష్మమ్మ గుండె ఖచ్చితంగా చెప్పింది, ఈమె కోడలిగా వస్తే మన ఇంటి వాతావరణమే మారిపోతుంది. పెళ్లి అయిపోయింది. బిందు, చదువు లేని కోడలు, తమ ఇంట్లోకి వచ్చింది. మొదట్లో వెంకటేష్ కి తాను చదువుకున్నవాడిగా ఉండటం, ఆమె చదువు లేకపోవడం ఇబ్బంది కలిగించింది. కానీ రోజులు గడిచే కొద్దీ అతను ఆమె మంచితనాన్ని, సహనాన్ని, సత్యసంధతను చూసి ఆశ్చర్యపోయాడు. ఆమె వంటింట్లో నయవ్యం, పెద్దలకు గౌరవం, పిల్లలపై ప్రేమ అన్నీ తన చేతల్లోనే పుట్టినట్టుగా ఉంటాయి. ఎవరైనా బాధపడ్డా ముందుగా ఆమె పరుగెత్తి చేరేది. ఒకసారి వెంకటేష్ ఉద్యోగంలో సమస్య ఎదురయ్యింది, ఖాతాల్లో కొన్ని తప్పిదాలు. తనదైన తేలికపాటి తెలివితో బిందు, ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎలా శాంతంగా వ్యవహరించాలో చెప్పి అతడిని ఆ కష్టంలో నుంచి బయటపడేసింది. చివరికి వెంకటేష్ తన తల్లిదండ్రులకు చెప్పాడు. అమ్మా! నువ్వు నిజంగా బంగారమే ఇంటికి తీసుకొచ్చావ్. ఈమె చదువు రాకపోవచ్చు, కానీ జీవిత విజ్ఞానం, మానవత్వం ఇవన్నీ ఈమెకి పుష్కలంగా ఉన్నాయి. రామయ్య చిరునవ్వుతో చూశాడు. అందుకే కొడకా, బంగారాన్ని పరీక్షించడానికి చదువు తప్ప, ఇంకా చాలా విషయాలుంటాయి.